హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పోతాను బావా, నీ రూమ్లో ఉండటానికి నేనేమి నీ పెళ్ళాన్ని కాదు కదా. ఆ మాటకి నొసలు చిట్లించి ఏదో అనబోయాడు. కానీ ఇందు సూర్య దగ్గరికి వచ్చి, జనరల్గా అమ్మాయిల నడుము దగ్గర పుట్టుమచ్చ ఉంటే భలే ఉంటుంది అంటారు. కానీ నీ నడుము దగ్గర ఆ పుట్టుమచ్చ సూపర్ ఉంది బావా, భలే ఉంది తెలుసా అని ఇందు అనగానే సూర్య ఎలా ఉన్నాడో తన్ని తాను చూసుకుని ఇందు వైపు కోపంగా చూశాడు. పరుగున డోర్ ఓపెన్ చేసి బయటకు వెళ్ళింది. దీనికి బాబు పోలికలు వచ్చినట్టు ఉన్నాయి, మాటలు బాగానే మాట్లాడుతుంది. ముందు అమ్మని అనాలి, అసలు ఎందుకు గౌరవం విలువ ఇవ్వని వాళ్ళని నెత్తినెక్కించుకుంటుంది తనలో తానే తిట్టుకుంటూనే రెడీ అయి బయటికి వచ్చాడు. అమ్మమ్మ, ఏంటి బావ మరీ ఇంత వైలెంట్గా ఉన్నాడు? వనజ భ్రమరాంబ గారి మధ్యన కూర్చుని అడిగింది. ఇందు, నువ్వు వాడి రూమ్కి వెళ్ళావా? ఆశ్చర్యంగా అడిగింది వనజ. వెళ్ళానత్త అత్తమ్మ, అది బావ రూమ్ అని నాకు అస్సలు తెలియదు అంది నవ్వుతూ. తెలిస్తే ఏమైంది? ఇంతకీ నువ్వు బావని పలకరించావా లేదా? నవ్వుతూ అడిగింది భ్రమరాంబ. సూర్యకి వాళ్ళ మాటలు గిట్టడం లేదు. అక్కడే ఉంటే కోపంలో అరిచేస్తాను ఏమో అని చిరాగ్గా అనిపించి టెర్రస్ పైకి వెళ్ళాడు. అమ్మతో మాట్లాడుతున్న వనజగారు కొడుకుని గమనిస్తూనే అన్నారు. వాళ్ళు రావటం సూర్యకి నచ్చలేదు అని అర్థమైంది. ఏంటి వనజ, ఏం ఆలోచిస్తున్నావు అంది భ్రమరాంబ. ఏం లేదు, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి వంట చేస్తాను అంది వనజ. వంట ఏమి వద్దులే, నేను ఇప్పుడు ఇంటికి వెళ్తాను. ఇందు వెళ్దామా అంది భ్రమరాంబ. వెళ్దామా అమ్మమ్మ. అత్త బాయ్, మళ్ళీ రేపు వస్తాను అని ఇద్దరు వెళ్ళగానే వనజగారు సూర్య గురించి ఆలోచిస్తూ బయటకు వచ్చారు. వనజ సూర్య కనిపించకపోవటం చూసి టెర్రస్ పైన మొక్కల దగ్గర ఉంటాడు అనుకుని వంటగదిలోకి వెళ్ళింది. టెర్రస్పై కూర్చుని ఆలోచిస్తున్నాడు సూర్య. వంట చేసి టెర్రస్ పైకి వచ్చింది వనజ. కొడుకు దీర్ఘ ఆలోచనలో ఉండటం చూసి, ఏంటిరా ఒంటరిగా కూర్చుని ఏం ఆలోచిస్తున్నావు అంది. ఏమీ లేదు అమ్మా, అసలు ఎందుకు అమ్మమ్మ ఇందుని తీసుకుని వచ్చింది? నువ్వు అసలు ఇంటికి ఎందుకు రానిచ్చావు? గుమ్మం వరకు వచ్చిన వాళ్ళని బయటికి పొమ్మని అనలేము కదా నానా. పైగా అమ్మమ్మ ఇందుని తీసుకొని వస్తుంది అని నాకు తెలియదు అంది.
వాళ్ళ అమ్మమ్మ ఎన్ని మాటలు అందో మర్చిపోయావా? నలుగురిలో నిన్ను అవమానించింది అమ్మా. ఆ విషయం నేను జీవితంలో మర్చిపోలేను అన్నాడు. వదిలేరా, వచ్చిన వాళ్ళని గౌరవించటం మన సాంప్రదాయం. అయినా వచ్చింది మన ఇందునే కదా అంది భ్రమరాంబ వచ్చిన విషయం తలుచుకొని. పుట్టింటి వాళ్ళు ఎన్ని మాటలన్నా వాళ్ళ మీద నీకు ఆశ చావదే కోపంగా అన్నాడు సూర్య. ఎవరో ఏదో అన్నారు అని రక్త సంబంధాన్ని వదులుకోలేం కదా నాన్నా. వాళ్ళు వదులుకున్నా నువ్వు వదులుకోవు కదా. ఎందుకు వాళ్ళంటే అంత ప్రేమ? ఈ టాపిక్ వదిలేయ్. ఎందుకు నీకు నాకు మధ్యన గొడవ? అమ్మమ్మ ఇంకా రాలేదు. ఏదో ఇందు వచ్చింది అని తీసుకుని వచ్చింది. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను తన్ని మళ్ళీ ఇన్నాళ్ళకి చూశాను. భూమికి జానెడు లేదు కానీ నీ మేనకోడలికి పొగరెక్కువే. ఇంకా ఇక్కడ కూర్చుంటే వాళ్ళ కోసం తెల్లవార్లూ చెప్పేలా ఉన్నావ్. పద భోజనం చేద్దాం అని ఇద్దరూ కిందికి వెళ్ళారు. కొడుకు మాటలకి మనసులోనే బాధపడి భోజనం చేసింది వనజ. సూర్య భోజనం చేసి తన గదికి వెళ్ళగానే వనజ తన తల్లి మాటలు తలుచుకొని మీరు వచ్చినందుకే వీడు ఇన్ని మాటలు అన్నాడు. ఇందుతో పెళ్ళంటే అసలు ఒప్పుకోవటం సంగతి పక్కన పెడితే ఆ మాట అడిగినందుకు నన్ను చంపినా చంపుతాడు అనుకుని పడుకుంది. ఏంటే పొద్దున్న లేచి రెడీ అయ్యావ్? ఎక్కడికి వెళ్తున్నావ్? జడ వేసుకుంటున్న ఇందుని చూసి అంది భ్రమరాంబ. అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నిన్నే కదా తీసుకుని వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు ఎందుకు? వాడికి అసలే మనం అంటేనే కోపం. నువ్వు అస్తమానం వెళ్తే మనల్ని బయటికి గెంటేస్తాడు అంది భ్రమరాంబ. ఇది మరీ బావుంది. అయినా బావ గొడవ మనకెందుకు అమ్మమ్మ. నాకు కావాల్సింది అత్త, అత్త కోసం వెళ్తున్నాను అంది బండి తాళం తీసుకుంటూ. సరే సరే వెళ్ళు. నువ్వు ఎందుకు వెళ్తున్నావో నాకు తెలుసులే అంది భ్రమరాంబ. అవునా, ఎందుకు వెళ్తున్నాను అంటూ కోపంగా భ్రమరాంబ ముందుకు వచ్చింది. సూర్య గురించే కదా? ఆ మాటకి ఇందు ముఖంలో ఎక్కడలేని సిగ్గు చోటు చేసుకుంది. అవునా కాదా? అవునమ్మమ్మ. ఎందుకో తెలియదు బావ చాలా మంచోడు అనిపిస్తుంది సూర్య కోపం తలుచుకుంటూ. ఆహా, ఇంకేమనిపిస్తుంది? నవ్వుతూ అడిగాడు. అది భ్రమరాంబ అంతే అనిపించింది. అందుకే వెళ్తున్నాను. నేను వెంటనే వచ్చేస్తాను. జాగ్రత్త అమ్మమ్మ అని ఇందు బయటికి వెళ్ళగానే భ్రమరాంబ నవ్వుకుని.
నాకు తెలుసు ఇందు, నీ మనసు సూర్య వైపుకి వెళ్తుందని. ఎందుకంటే సూర్య నీకు నచ్చకుండా ఉండడు కనుక. మీ ఇద్దరికీ ముడిపడితే చాలు. దూరంగా ఉన్న నా కొడుకు కూతురు మీ బంధం కారణంగా కలవాలి. అదే నా కోరిక అనుకుంది భ్రమరాంబ. స్కూటీ పార్కు చేసి లోపలికి వచ్చింది ఇందు. సోఫాలో కూర్చొని టిఫిన్ తింటూ టీవీ చూస్తున్నాడు సూర్య. అత్త అత్త అంటూ అరుస్తూనే లోపలికి వచ్చింది ఇందు. సూర్యని చూడగానే షాక్ అయ్యింది. కానీ ఇందు అరుపులకి కిచెన్ రూమ్లో ఉన్న వనజ షాక్ అయి కంగారుగా బయటకు వచ్చి సూర్య కేసి చూసింది. టిఫిన్ తింటూ కోపంగా ఇందు కేసి చూసి, నువ్వు ఎందుకు మా ఇంటికి వచ్చావు? నిన్నే కదా వచ్చి వెళ్ళావు కాస్త కటువుగానే అన్నాడు. వచ్చింది మా అత్త కోసం, నీకోసం కాదు. ఎప్పుడు చూసినా కోపంగా ఉంటావు ఏంటి? నీకు నవ్వటం రాదా? ముందుకు వస్తూనే అంది. ఆ మాటకి వనజ షాక్ అయి భయంగా సూర్య వైపు చూసింది. మాటలు జాగ్రత్తగా రానివ్వు అని టిఫిన్ ప్లేట్ వనజ చేతిలో పెట్టి, ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచు అమ్మా, నా ఆఫీస్ టైం అవుతుంది అని తన రూమ్కి వెళ్ళాడు. ఏంటత్తా, నీ కొడుకు మనిషిని అస్సలు మనిషిగా చూడడా? అందరినీ చూస్తాను కానీ మిమ్మల్ని కాదు అంటూ బయటికి వచ్చాడు. గతుక్కుమంది ఇందు. బావా అంది. ఎందుకు వచ్చావో ఆ పని చూసుకో. అక్కర్లేని విషయాలు నీకు అనవసరం. అందులోనూ నా గురించి మాట్లాడకు, నీకు అసలు మంచిది కాదు అని రూమ్కి వెళ్ళాడు. తన బావ ప్రవర్తనకి విస్తుపోయింది ఇందు. బాబోయ్, వీడు చాలా డేంజర్గా ఉన్నాడు. నాకేమో వీడిని చూసిన దగ్గర నుంచి గుండెల్లో ఏదో తెలియని అలజడి. ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు. కానీ సూర్య మాత్రం నాకు కావాలి. కావాలంటే అత్త, అత్త నా ఆయుధం అనుకుంది మనసులో. ఇందు ఊరు రాగానే భ్రమరాంబ అన్ని విషయాలు చెప్పింది. ఎప్పుడు అయితే భ్రమరాంబ సూర్య మంచివాడు, అందగాడు, ఇప్పుడు జాబ్ కోసం చూస్తున్నాడు, పైగా సొంత పొలం ఇండ్లు ఉంది, ఒకప్పటి పరిస్థితి కాదు, బావ చూస్తే వదలలేవు, అంత అందంగా ఉన్నాడు అని సూర్య గురించి బాగా నూరిపోసింది భ్రమరాంబ. వయసులో ఉన్న ఇందుకి ఆ మాటలు బాగా ప్రభావం చూపాయి. అమ్మమ్మ ఎప్పుడు అయితే సూర్య కోసం చెప్పిందో రాగానే సూర్య ఇంటికి వచ్చిన అతన్ని చూడగానే మనసుపడింది. వాడి మాటలు నువ్వేం పట్టించుకోకు ఇందు. టిఫిన్ చేశావా లేదా? ఎంతో ప్రేమగా అడిగింది మేనగోడల్ని. లేదత్తా, ఒక్కదానివే ఉంటావు అని అమ్మమ్మ చెప్పింది. నాకు అమ్మమ్మ దగ్గర ఉండాలి అన్న బోరుగా ఉంది. అందుకే నీకు తోడుగా ఉందామని ఇక్కడికి వచ్చాను. వంట చేశావా అత్తా? చేశాను కానీ ముందు టిఫిన్ చెయ్యిరా అని ప్లేట్లో ఇడ్లీ పెట్టి చట్నీ వేసి ముందుకిచ్చింది. టిఫిన్ తింటూ బయటికి వచ్చిన సూర్యని చూసి, అత్త టిఫిన్ సూపర్ ఉంది అనుకో, చాలా అంటే చాలా బావుంది అని సూర్య కళ్ళల్లో చూస్తూ అంది. ఆమె మాటలకి నొసలు చిట్లించి కోపంగా వచ్చి ముందుకు వంగి, అరవకు, సైలెంట్గా ఉండు. ఏంటి నీ మాటలకి అర్థం? టిఫిన్ బాగుంది అంటున్నాను బావా, అది కూడా తప్పేనా అంది. తప్పే, ముమ్మాటికి తప్పే. అవునా అంటూ వంటగది వైపు చూసి ఒక్కసారిగా సూర్య నడుము దగ్గర గిల్లి, టిఫిన్ కాదు బావా, నువ్వు సూపర్ ఉన్నావ్ అని ఇందు అనగానే సూర్య షాక్ అయ్యాడు.